లత,
మీరు తాగడానికి వీల్లేదు.
లత,
మిమ్మల్ని నేను తాగనివ్వను.
నాన్సెన్స్. నువ్వెవరు నన్ను తాగనివ్వకపోవడానికి? నేను తాగడానికి ఎవరి అనుమతి అక్కర్లేదు.
అవును, మీకు అనుమతే కాదు, అభిమానం, ప్రేమ, గౌరవం ఏమీ అక్కర్లేదు. అయిన వాళ్ళు అవమానించినా మీకు లెక్కలేదు. మీకు కావలసింది ఈ కైపు. దీనికోసం ఏమైనా చేస్తారు. కన్న తల్లినైనా ఏడిపిస్తారు. కైపిస్తుందంటే ఆమె కన్నీళ్ళైనా తాగుతారు.
అధిక ప్రసంగం.
అయినా సరే మిమ్మల్ని తాగనివ్వను.
తాగితే ఏం చేస్తావు?
ప్రాణాలిచ్చైనా ఆపుతాను.
ఏమిటి నీ అధికారం? Mind your business. Latha,
మీరు తాగడానికి వీల్లేదు.
లత,
మిమ్మల్ని నేను తాగనివ్వను.
నాన్సెన్స్. నువ్వెవరు నన్ను తాగనివ్వకపోవడానికి?